గుంటూరు జిల్లా తెనాలి మండలం పెదరావూరు శివార్లో కారు అదుపు తప్పి బోల్తా పడి ఇద్దరు మృతి చెందారు. పెదకాకానికి చెందిన దుర్గాప్రసాద్ ఏడాది క్రితం కొత్తగా కారు కొనుగోలు చేసి అద్దెకు తిప్పుతున్నాడు. శుక్రవారం రాత్రి గుంటూరు నుంచి వెల్లటూరుకు వెళ్లాడు. ప్రయాణికులను దింపి ఇవాళ తెల్లవారుజామున గుంటూరు బయలుదేరాడు. ఈ క్రమంలో వెల్లటూరుకు చెందిన గుంటూరు వెంకటేశ్వరరావుని కారులో ఎక్కించుకున్నాడు. వీరు ప్రయాణిస్తున్న కారు పెదరావూరు గ్రామ శివారుకు చేరుకోగానే అదుపు తప్పి రోడ్డు పక్కన ఉన్న చెట్టును ఢీకొట్టింది. ఇద్దరూ అక్కడికక్కడే మృతి చెందారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం తెనాలి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
వెంకటేశ్వరరావు అండి. అతనికి భార్య అండి. భార్యకి ఇద్దరు పిల్లలు. పాపు అవుటవాడు. పాప మా మిస్సెస్, మా అమ్మాయి నేను పెళ్లి చేసుకున్నా. ఆయన ఎల్టూరు గ్రామంలో కూలి పని చేసుకుంటూ ఉండేవాడు. అతనికి వారం రోజు నుంచి తెనాలిలో పని చేస్తున్నాడని తెలిసింది. రాత్రి వచ్చాడు. వస్తే ఎక్కడికి వెళ్ళాము మేము అడిగాం. మేము తెనాలి వాచ్మెన్ చేస్తున్నాను అయ్యా అని చెప్పి అన్నాడు. అన్నాక ఉండమంటిగా ఉండండి, పొద్దుపోయింది కదలే ఉండమని అన్నాం. కాదులే వెళ్ళాల్సిన తప్పదా వెళ్ళాల్సిందని అన్నాడు. మా మిస్సెస్ని బాక్స్ పెట్టమన్నాడు. ఆ అమ్మాయిని పెట్టలేను నాన్న ఉన్నాను అంది. కాదమ్మని అతనే అక్కడ బాక్స్ పెట్టుకుని భోజనం పెట్టుకున్నాడు. పెట్టుకుని సెంటర్కి వచ్చాడు. సెంటర్ రంగాలు అటు నుంచి కారు వస్తుందంట. కారు వస్తున్న టైంలో లిఫ్ట్ అడిగాడు ఆ కారు అతను. ఆ కారు లిఫ్ట్ ఎక్కి కారు ఎక్కాడు. కారు ఎక్కిన తర్వాత ఏం జరిగింది మాకు తెలియదు. రాత్రి ఒంటి గంటకి మాకు ఫోన్ వచ్చింది. ఫోన్ చేసి చనిపోయాడని ఫోన్ వచ్చింది.
చనిపోయిన అతను ఎర్రమందల దుర్గా ప్రసాద్ అండి. అతను మా తమ్ముడు. అతను రాత్రి ఆరేడు సంవత్సరాల క్రితం అతనికి మ్యారేజ్ అయింది.
కొంతకాలం డ్రైవింగ్ చేస్తాను.
గుంటూరులో నివాసం ఉంటున్నాడు. రాత్రి పదిన్నర పదకొండు గంటల్లో డ్రాపింగ్ అని వెల్లటూరు వెళ్ళారు. అక్కడ అతను డ్రాప్ చేసి రిటర్న్ వస్తుండగా జంపని వద్ద కారు అదుపు తప్పి డివైడర్ గుద్దుకుంది.
కారు అదుపు తప్పి స్పాట్లో చనిపోయాడు.
స్పాట్లోనే చనిపోయారు.